తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అక్రమంగా మద్యం విక్రయిస్తున్న గొలుసు మద్యం దుకాణంపై సిఐ శివగణేష్ తన బృందంతో దాడులు నిర్వహించారు. దుకాణ యజమానిపై కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా మీడియాకు సిఐ వివరాలు వెల్లడించారు. అనపర్తి సిఐ శివగణేష్ మాట్లాడుతూ అనపర్తిలో ఓ దుకాణంలో అక్రమంగా మద్యం సీసాలు విక్రయిస్తున్నట్లు వచ్చిన సమాచారం మేరకు సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించినట్లు తెలిపారు. నూట ముప్పై ఐదు సీసాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. దుకాణ యజమాని పడాల వెంకటరెడ్డి పరహారి దుకాణ యజమాని పడాల వెంకటరెడ్డి పరారీలో ఉన్నారని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనపర్తిలోని సత్య డాబా అని చెప్పి ఒక డాబా ఉంది. అది ఆల్రెడీ మూ మూసివేయడం జరిగింది. ఆ డాబా పక్కన కిల్లి కొట్టులో ఈ బాటిల్స్ పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ పక్కనే ఉన్న గవర్నమెంట్ వైన్ షాప్ ఉంది. వైన్ షాప్లో నుంచి తెచ్చి ఒక కిల్లి కొట్టులో ఈయన పడాల వెంకటరెడ్డి అని అతను ఈ బాటిల్స్ అన్ని అమ్మిస్తున్నాడు. బాటిల్స్ మొత్తం కూడా నూట ముప్పై ఐదు బాటిల్స్ దొరకడం జరిగింది. ఈ మొత్తం నూట ముప్పై ఐదు బాటిల్స్లో ఇరవై ఏడు లీటర్ల ఇరవై ఏడు పాయింట్ యాభై తొమ్మిది లీటర్ల యొక్క మద్యం ఇది. దీని మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ కట్టి ప్రస్తుతం ఓనర్ అబ్స్కాండింగ్ అయ్యి కిల్లి కొట్ల కుర్రోళ్ళ చేత అమ్మేస్తున్నాడు. ఆల్రెడీ అందరికీ తెలిసిందే, మూడు బాటిల్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని బెల్ట్ షాప్ కింద నిర్ధారించి రైడ్ చేసి పట్టుకోవడం జరుగుతుంది. ఇంకా అనపర్తిలో చుట్టుపక్కల ఈ మండలంలో చాలా కూడా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి ఇప్పుడే అందరూ పత్రికా విలేకరులు కూడా అందరూ కూడా చెప్తున్నారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక చోట రైడ్ చేసి మొత్తం ఈ అనపర్తి మండలంలో బెల్ట్ షాప్ అనేవి లేకుండా కూడా ఇవి చేస్తాము. ఇవన్నీ కూడా ఇప్పుడు నిమజ్జనాలన్నీ కూడా టైం ఇది. ఈ నిమజ్జనాల టైంలో ఈ ఇప్పుడు ఏదో ప్రోగ్రాం జరుగుతూ ఉంటాయి, నైట్ టైం ఊరేగింపు జరుగుతుంటాయి. ఆ టైంలో ఈ యొక్క మద్యం అమ్మటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారని చెప్పి దాని నిమిత్తం వీళ్ళు తెచ్చారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది ఇవే కాకుండా ప్యాకెట్లు కానీ, ఇక్కడ కోడి పందాలు కానీ, సారా కానీ, ఎటువంటి ఏమన్నా సరే, ఇటువంటి ఏమన్నా అదేవిధంగా గంజాయి గంజాయి కానీ ఇటువంటి ఏమన్నా సరే ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నట్లయితే ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే వన్ వన్ టూ కాల్, ఇది టోల్ ఫ్రీ, దీన్ని కూడా ఫోన్ చేసి చెప్తే మాకు పోలీసులు సహకరిస్తే మేము పట్టుకోవడం జరుగుతుంది. చాలామంది అపోహలు ఏంటంటే ఎన్ని పోలీసు వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎన్ని చే ఆల్రెడీ నడుస్తుందని చెప్పేసి మరి చాలామంది కూడా ఒకరు, అదేం కాదు. పోలీసు ఇందులో కూడా ఇందులో ఏమీ కూడా డబ్బులు ఎవరు ఆశించి చేయటం లేదు.
ఎక్కడ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము తప్పకుండా బెల్ట్ షాప్ అన్నింటి మీద రైడ్ చేసి పట్టుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాను. Thank you అండి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar.